వికలాంగుల, వృద్ధుల, ఒంటరి మహిళల పెన్షన్ ద్వారా హక్కుల సాధనకై ఈ నెల పదమూడున మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి బోయిన్పల్లి మండలం నుంచి వికలాంగులు, వృద్ధులు, ఒంటరి మహిళలు, చేనేత కార్మికులు అధిక సంఖ్యలో హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు అవనూరి ప్రభాకర్ కోరారు. బోయినపల్లి మండల కేంద్రంలో ఆదివారం వృద్ధులు, వితంతువులు, వికలాంగులతో, ఒంటరి మహిళలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు ఎన్నికల సందర్భంగా ప్రకటించిన విధంగా వృద్ధులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు, చేనేత కార్మికులకు నాలుగు వేల రూపాయలు, అలాగే వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ ఇప్పటి వరకు ఇవ్వడం లేదని, పెన్షన్ పెంచే విధంగా ఈ నెల పదమూడున హైదరాబాద్లో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో జరిగే అసెంబ్లీ ముట్టడికి భారీ సంఖ్యలో పెన్షన్దారులు హాజరై విజయవంతం చేయాలని కోరారు. కార్యక్రమంలో నాయకులు ఖానాపూర్ లక్ష్మణ్, ఎలగందుల భిక్షపతి, జిల్లా కో కన్వీనర్ కత్తిరిపాక రవీందర్, అగరపల్లి పరశురాములు, కన్నం సాగర్, ఇల్లందుల రాజు, కొంకటి రమేష్లు ఉన్నారు.
మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తే పెన్షన్దారులు అటువంటి పెన్షన్ను రెండు వేలది నాలుగు వేలు చేస్తాము, వికలాంగులది నాలుగు వేలది ఆరు వేలు చేస్తాము అన్నటువంటి పద్ధతిలో మరి మేనిఫెస్టోలో పెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ప్రకటించడం జరిగింది. మరి అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అవుతుంది, అంటే ఇంకొక రెండు నెలలు అయితే, ఇంకొక నాలుగు నెలలు అయితే రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి కూడా మరి ఇచ్చిన మాట ప్రకారము మరి వితంతులు, వృద్ధులు, ఒంటరి మహిళలు మరి పెన్షన్ విషయంలో మరి దాన్ని ఊస ఎత్తకుండా ఇవాళ అనేక రకాలుగా పథకాలు పెట్టి మరి చేయడం జరుగుతుంది. సరే, ఏ పథకాలు వేయినప్పటి పెట్టినప్పటికీ కూడా కొన్ని మంచిగా జరుగుతున్నాయి. కానీ ఇవాళ ఏదైతే పేదలు, అన్ని కులాలలో పేదలు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు, వితంతులు ఉన్నారు, అన్నిటికన్నా ముందు ఈ పెన్షన్ పెంచి మరి వీళ్ళని ఆదుకోవాల్సిన అవసరం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉండే. మరి ఎందుకో అడిగే వాళ్ళు అడుగుతలేరు ప్రతిపక్షము, మరి ఇచ్చేవాళ్ళు కూడా అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మరి దాన్ని ఇస్తలేదు. కాబట్టే ఇవాళ గౌరవనీయులు పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగ గారు ఖచ్చితంగా నా వికలాంగుల, ఒంటరి మహిళల పక్షాన, వితంతుల పక్షాన, నేత కార్మికులు, గీత పక్ష గీత కార్మికుల పక్షాన ఖచ్చితంగా ఉద్యమించి.